సాక్షిపై సర్కారు కక్ష సాధింపు ఈ శీర్షికతో ఈరోజు సాక్షి పేపర్లో వార్త మొదటి పేజీలో మెయిన్ విషయంలో. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్న ప్రభుత్వ కాలంలో ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలపై కూడా, ఛానల్స్పై కూడా కొంత ఇబ్బంది ప్రభుత్వం వైపు నుంచి ఏర్పడిన విషయం వాస్తవమే అనుకుంటా. ప్రభుత్వాలు మారితే కొన్ని పత్రికలపై కక్ష సాధింపులు అంటూ వినపడుతున్న వార్తలు ఈ మధ్యకాలంలో పెరిగిపోయాయి. ఒక ప్రభుత్వం వస్తే కొన్ని పత్రికలకి, ఒక ప్రభుత్వం వస్తే కొన్ని పత్రికలకి కక్ష సాధింపు వైఖరి ఎదురవుతోంది అనేటువంటిది సమాజంలో విస్తృతంగా జరుగుతున్న చర్చ, కనిపిస్తున్నటువంటి వాస్తవం కూడా. సాక్షిపై సర్కారు కక్ష సాధింపు అనే వార్త సాక్షిలో వచ్చి మాత్రం వచ్చింది. మీద ఏ పత్రిక మిగిలిన ఏ పత్రికలో వచ్చినట్టు కూడా లేదు. ఒకప్పుడు ఈ పరిస్థితి లేదనుకుంటా. మొత్తంగా పత్రికా స్వేచ్ఛకు భంగం కలుగుతోందని గొంతు వినిపించేవాళ్ళు పాత్రికేయులు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పత్రికల మధ్య కూడా విస్తృత స్థాయిలో పోటీ, వైరం పెరిగిపోయినట్టుంది. పత్రికా స్వేచ్ఛ, పత్రికా రంగం మొత్తం పత్రికా రంగమే కాకపోవచ్చు, రకరకాల పత్రికా రంగాలు ఉన్నట్టున్నాయి. జనంలో ఆ పార్టీ వారు ఈ పార్టీ వారు ఉన్నట్టు, ఆ పార్టీ సభ్యులు ఈ పార్టీ సభ్యులు ఉన్నట్టు పత్రికల్లో కూడా రకరకాలుగా అయిపోయినట్టున్నాయి. మొత్తంగా వాతావరణం అయితే గాడితప్పుతోంది. ఫోర్త్ ఎస్టేట్, ఇది చాలా విలువైనటువంటి మాట. బరువుతో కూడినటువంటి, గౌరవంతో కూడినటువంటి, బాధ్యతతో కూడినటువంటి నేపథ్యంగా ముందుకు వచ్చిన మాట సమాజంలో ఒకటి ఒకనాడు. దానికి ఆ విలువ పోయినప్పుడు ఏ కారణంగానైనా సమాజంలో చాలా విపరిణామాలు ఎదురవుతాయి. ఈరోజు సాక్షిపై ఏ కేసులు అయితే పెడుతున్నారో, లేదు మరో ప్రభుత్వం మరో పత్రికపై ఏ రోజు ఏ కేసులు పెట్టిందో వాటన్నింటినీ నిరూపించుకోలేకపోతే ప్రభుత్వంపై అగౌరవం మిగులుతుంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాము, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాము.